ఏం లేదు నాకు జస్ట్ ఇంత కొంచెం కొంచెం. ఇంకోటి ఉందండి.
ఓ సూపర్ రా.
వీళ్ళకి సారు తీసుకుంటారు.
పిల్లల కోసం సార్, మీలాంటి పెద్దలు రావాలా, మా వాళ్ళని దీవించాలా, మా పిల్లల్ని ఆశీర్వదించాలా. ఇంకా వీళ్ళు ఒక మంచి
Once again salute. Oh super. చిట్టలే నా చెప్తాడు ఇట్లా అటెన్షన్ అటెన్షన్ చెప్పిన ఇలా ఇలా ఉండాలి, అన్నీ ఇట్లా ఉండాలి అట్లా.
అలా ముందు పెట్ట, చేతి ముందు పెట్టు, చేతి ముందు పెట్టు.
ఓకే, ఇటు చూస్తే.
వీళ్ళకి ఇంకా కొంచెం వెనక్కి రాను.
ఆ హోప్స్.
నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కరాటే గురించి ఆలోచిస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా అందరూ ఉన్నారు. దట్టు మగపిల్లలతో పాటు ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఇది ఎవరికైనా కానీ చాలా అవసరమైనటువంటి కళ. ఇది ఒక చిన్న నానుడి ఏమంటే sound mind in a sound body అంటారు. శరీరం అనేది పటుత్వంగా ఉంటేనే మన మేధస్సు కూడా పటుత్వంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్, అదేవిధంగా మెంటల్లీ మీరు మెచ్యూర్ అవుతారు. ఫిజికల్గా మీరు ఎప్పుడైతే బాగా గ్రోత్ ఉండి మంచి కంట్రోల్ ఉండి మీ ఎమోషన్స్ ఎప్పుడైతే అన్నీ కూడా మీ కంట్రోల్లో ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా చదువులో కూడా మీరే రాణిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా మంచి కరాటే అనేది చాలా మంచిది. అన్ని మజిల్స్ బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. మీరు ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా బాగా స్ట్రాంగ్గా రెడీ అవుతారు. సో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సురేష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు కరాటే అనేది మదనపల్లిలోనే ప్రతి ఇంటికి ప్రతి పిల్లవాడికి చేరే విధంగా అన్న కృషి చేస్తే నా వంతు సహాయం అనేది నేను అందిస్తానని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఓన్లీ కరాటే అనే కాకుండా సోషల్ సర్వీస్ చేయడం అనేది చాలా ఉన్నతమైనటువంటి భావాలు అవి. ఎందుకంటే మనం బ్రతకడంతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళని బ్రతికించాలి అనేటువంటి ఆలోచన అనేది ఇది చాలా సామాన్యులకైతే రాదు.
ఎందుకంటే ఎంతసేపు ఉన్నా కానీ నేను, నా పిల్లలు, నా కుటుంబము, మా అమ్మ నాన్న, మా వాళ్ళు, మేము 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 అనేది తప్ప మనమంతా అనేటువంటి ఆలోచన అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి సురేష్ అన్న ఈ విధంగా సహాయం చేయడం, ఈశ్వరమ్మ వాళ్ళకి సహాయం చేయడం, ఇట్లాంటి సహాయాలు అనేక మందికి అన్నతో పాటుగా మీరు, మేము అందరూ కూడా ఫాలో అవుతూ అందరికీ సహాయం చేయాలని కోరుకుంటూ మీకు ప్రతి ఒక్కరికి శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరికీ శుభ శుభోదయం. ఈరోజు మదనపల్లి యూత్ కరాటే క్లబ్ అనగానే అందరికీ తెలిసేది సేవా కార్యక్రమాలు మరియు క్రమశిక్షణకు మారుపేరైనటువంటి యూత్ కరాటే క్లబ్. గత 33 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు, పేద విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడము, నోట్బుక్స్ ఇవ్వడము, జామెంట్రీ బాక్స్, అదే కాక ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేయడం, కరాటే మాస్టర్లు ఎవరైనా చనిపోతే వారికి కూడా ఆర్థిక సహాయం, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇలా అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే సేవలోనే మనకు ఆత్మసంతృప్తి కలుగుతుందని చెప్పేసి ఒక నానుడితో మన పెద్దలు చెప్పారు. పెంచుట పంచుట కొరకై, పంచుట నిరుపేదల స్థాయి పెంచుట కొరకై అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అలాగే మన సంపాదనలో ఒక రూపాయి మనం పేదవానికి సాయం చేసినట్లయితే అతని స్థాయి కూడా పెరుగుతుందని చెప్పేసి మన పెద్దలు చెప్పారు. కాబట్టి మాకున్న దానిలో మా యూత్ కరాటే క్లబ్ కుటుంబ సభ్యులతో ఈరోజు మేమందరం కూడా కలిసి ఈశ్వరమ్మకు ఒక చిన్న కిరాణా షాప్ ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. దానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
ఆధ్వర్యంలో ఈరోజు అమ్మ మీ పేరమ్మా ఈశ్వరమ్మకి ఒక చిన్న కిరాణా కొట్టు మీ చిట్టి చేతులతో పెద్ద సహాయం చేయడానికి ముందుకొచ్చినటువంటి మీకు ప్రోత్సహించిన మీ అమ్మ నాన్నలకు ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వాలని సవినయంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా ఎస్ఐ గారు, వన్ టౌన్ ఎస్ఐ గారు శ్రీ హరిహర ప్రసాద్ గారికి ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేస్తూ, సురేష్ అన్న అలాగే మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఆ దేవుడు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ వారి శిష్య బృందానికి కూడా ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.